నమస్కారం ప్రజలారా, మా పార్టీని నేను అధికారంలోకి తీసుకురావాలా, ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలా అని చెప్పి ఏ విధంగా నేను అహర్నిశలు పనిచేసినానో మీకు అందరికి కూడా తెలుసు. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి, నేను ఏ విధంగా అన్న కోసం పనిచేసినాను అనేది. పోతే మన పార్టీని, మన ycp పార్టీని మింగబెట్టింది అంటే అతి ఉత్సాహాన్ని పోయి అతి ప్రదర్శనలు, ఓవర్గా మాట్లాడటము, కన్ను మిందు తెలియకుండా మాట్లాడటము, అధికార మదము, అధికార అహంకారము, జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాలు అవుతాడు అని మేము నమ్ముకున్నట్టే వీళ్ళుగా నమ్ముకొని చాలా అతి ఉత్సాహం ప్రవర్తించినారు. ఇప్పుడు వీళ్ళు ఎందుకైతే బయటికి రావడం లేదు, అన్న ఓడిపోయి అన్న ఒంటరోడు అయిపోయినాడు కాబట్టి అన్నకు నేను ఒకడే ఉన్నా ఇప్పుడు మిగిలింది ఎవరు మిగిలినారు? అదో ఒకడు గుడివాడ కొడాలి నాని మొన్న ఒకరోజు బయటకు వచ్చి మాట్లాడినాడు, మళ్ళీ కూడా ఒకడు వచ్చి మాట్లాడినాడు. అంతకు మించి ఎవరు బయటకు వచ్చి మాట్లాడిన పాపాన పోలా. ఏ విధంగా లబ్ధి పొందినారు అన్న గురించి, అన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా వీళ్ళకి సెల్లరేశారు, పాపం ఆ లక్ష్మీపార్వతి అయితే వచ్చింది. సరే, ఇప్పుడు వీళ్ళల్లో ఈ ఆరు మంది ఏ విధంగా వీళ్ళు ప్రవర్తించినారు ఏందనేది మనం ఒకసారి చిన్న విశ్లేషణ చేద్దాం. ఫస్ట్ చూసుకుంటే పోసాని మెంటల్ కృష్ణ అని ముద్దుగా అంటారు ఎన్నో. పోసాని గురించి మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేస్తే, కమ్మవారిని టార్గెట్గా చేసి కమ్మ కులానికి సంబంధించి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి పోసాని కృష్ణమురళి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గన్మెన్లు ఇచ్చినాడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నెలకు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు ప్యాకేజు, ప్రెస్ మీట్కి ఇంతని ప్యాకేజు ఇచ్చినాడు కాబట్టి కమ్మవారి మీదకి, chandrababu నాయుడు గారి మీదకి, pawan kalyan గారి మీదకి, లోకేష్ బాబు మీదకి భయంకరంగా అయితే రియాక్ట్ అయినాడు. ఎందుకంటే నెలకు జీతం వస్తుంది, మళ్ళీ ప్రెస్ మీట్కి ఇంత ప్యాకేజు, సినిమాలు ఎట్టా లేవు, సినిమా రోజుకు పోతే ఇంత తీసుకుంటాడు ఒక్కొక్క రోజుకి, అదేందో ఇప్పుడు సినిమాల అవకాశాలు కూడా లేవు కాబట్టి ఈ ప్రెస్ మీట్ రూపాన్ని పది రూపాయలు డబ్బులు సంపాదించుకొని టార్గెట్ చేసి మాట్లాడటం మొదలుపెట్టినాడు. ఈరోజు అడిగిపోయినాడు ఇదే పోసాని కృష్ణమురళి. ఈరోజు ఎక్కడ ఏ కలుగులో దాక్కొని ఉన్నాడు, ఈరోజు దేనికైతే బయటకు వచ్చి మాట్లాడలేదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్నకు ఎందుకు ఓట్లు వేయలేదని చెప్పి రాష్ట్ర ప్రజలకు ఒక వివరణ ఇచ్చి కదా. అంటే అన్న ఒకటే ఏడుస్తాడు, అన్న ఒకటే ప్రెస్ మీట్ పెట్టి అక్క చెల్లెమ్మలకు మంచి చేశాం, అవతాతలు చేశాం, ఆడబిడ్డలకు చేశాం, వాళ్ళకి వీళ్ళకు అన్నీ చేశాం అన్నాడే. మరి అన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దేనికి పదకొండు స్థానాలకు మాత్రమే నూట యాభై ఒకటి నుంచి కేవలం పదకొండుకే పరిమితమైనాడు దేనికి అనేది ఈడ చిన్న నా నా విశ్లేషణ కూడా అదే. మన పార్టీకి యాడ డ్యామేజ్ జరిగింది, వీళ్ళు ఏమన్నా అతి ఉత్సాహం ప్రవర్తించడం వల్ల ఏమన్నా డ్యామేజ్ జరిగిందా, అతి మాటలు మాట్లాడటం వల్ల డ్యామేజ్ జరిగిందా, లేదు ప్రతిపక్షాలని దూషించి మాట్లాడటం దాని గురించి ఏమన్నా డ్యామేజ్ జరిగిందా? chandrababu నాయుడు గారిని, చిరంజీవి గారిని, pawan kalyan గారిని, లోకేష్ను విపరీతంగా మాట్లాడినటువంటి పోసాని ఈరోజు దేనికి బయటకు వచ్చి కనీసం జగన్మోహన్ రెడ్డిని ఓదార్చేదానికి కూడా ప్రయత్నం అయితే చేయలేదు. ఎందుకంటే ఈరోజు ప్యాకేజ్ ఆగిపోయింది, ఇంకా అవసరం లే, ఇంకా టర్న్ గేట్ ఇంకా ఇంకొక పక్కకు మళ్ళిచ్చాడు. ఆ విధంగా తయారైనాడు ఈ పోసాని. సరే, ఇంకా చాలా చాలా మాట్లాడినాడు, అవన్నీ కూడా నేను మాట్లాడలేను. ఇక రోజా దగ్గరికి వద్దాం. ఆర్కే రోజా, ఆర్కే రోజా ఆర్కే రోజా దగ్గరికి వచ్చితే నగిరి నుంచి ఏమో నగిరి శాసనసభ్యురాలు, పర్యాటక శాఖ మంత్రిగా కూడా ఉన్నింది. పోయినసారి ఏదో నాలుగు వేల ఓట్లతో ఎంతతో గెడ్న పడింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి నలభై వేలకు పైగా లాస్ అయినటువంటి పరిస్థితి. ఏంది రోజా కథ అని ఒక్కసారి మనం వీడియో విశ్లేషణ చేద్దాం. ఆర్కే రోజా అనేటువంటి ఒక నటి కావచ్చు, రాజకీయ నాయకురాలు కావచ్చు, సరే ఇంకా వేరేది ఏదైనా కావచ్చు, మనం ఎన్ని నేను అంత దూరం మాట్లాడను. నాకు స్త్రీలంటే గౌరవం, నేను అది ముందుగానే చెప్తా. రోజా గారు మాట్లాడినటువంటి మాటలు, అసెంబ్లీలో chandrababu నాయుడు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించినారు. ఈమె అతి ఉత్సాహానికి పోయే అతి ప్రవర్తనలు, అతి వ్యవహారాలు, నగిరి నగిరిలో ఉండేటువంటి వ్యాపారస్తుల దగ్గర ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తుంది, ఒక నామినేటెడ్ పోస్టు కోసం నలభై లక్షల రూపాయలు డబ్బును దండుకొని ఆ ఒక దళితుల దగ్గర, అది కూడా ఎస్సీల దగ్గర నలభై లక్షల రూపాయలు నలభై లక్షల రూపాయలు ఒక దళితుల దగ్గర ఒక నామినేటెడ్ పోస్టు కోసం డబ్బు తీసుకుని దాన్ని అది మాత్రం వెలుగులోకి వచ్చితే, ఇక రాష్ట్రంలో ఉండేటువంటి ఆమె రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు వెనకేసుకో ఉంటుందని ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని వేల కోట్లు వెనకేసుకో ఉంటే ఆమె కుమారుడికి కోటిన్నర పెట్టి కారు ఎట్లా తీసేయగలుగుతుంది? అదేవిధంగా నగిరిలో విలాసవంత భవనం, హైదరాబాద్లో భవనాలు, చెన్నైలో భవనాలు, బెంగళూరులో ప్యాలెస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన స్థాయి ఏంది? మనం ఐదు వందల రూపాయలతో మన ప్రస్థానం మొదలయ్యి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలకు ఏ విధంగా పడగెత్తినారు అనేది రాష్ట్రంలో ఉండే ప్రజలు అనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా నగిరిలో ఉండేటువంటి ప్రజలు, మన పార్టీ యొక్క కార్యకర్తలే దేనికి నీకు వ్యతిరేకంగా మారాల్సి వచ్చింది? నీకు వ్యతిరేకంగా మారి దేనికి తెలుగుదేశం వైపు మొగ్గు చూపించినారు? కూటమి వైపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు ఈ కూటమికి దేనికి మొగ్గు చూపించినారు? ఎందువల్ల? నువ్వు ఎక్కడ నువ్వు నువ్వు ఆడ బ్యాలెన్స్ తప్పినావు, నువ్వు ఆడ ఏం అవినీతి చేశావు, ఏం అక్రమాలు చేశావు, ప్రజల్లో నువ్వు మమేకమై ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని నువ్వు ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఈరోజు నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన దానివి నలభై వేల ఓట్ల ఎందుకు అధపాతాల్లో తొక్కినారు? ఈరోజు దేనికి నువ్వు అన్న కోసం బయటకు వచ్చి మాట్లాడలేదు? ఈరోజు అన్నను ఎందుకు ఓదార్చలేదు? అదే అన్న నిన్ను ఓదార్చిన రోజులు ఉన్నాయి కదా. నువ్వు హాస్పిటల్లో ఉంటే జగనన్న నీ దగ్గరికి వచ్చి ఓదార్పు నీకు వచ్చి నిన్ను ఓదార్చినటువంటి సంఘటనలు ఉన్నాయి కదా. నువ్వు ఈరోజు అన్నం దేనికి ఓదార్చలేదు అంటే నీ అవసరం అయిపోయింది, శాసనసభ్యురాలు అయిపోయినావు, మంత్రి ఇచ్చినాడు, తిరిగినావు, నువ్వు పర్యాటక శాఖ మంత్రి అయితే నువ్వు పర్యటన చేయనా జరిపింది, నీ పర్యటనలో ఎక్కువైపోయినాయి కదా. మరి ఇంకేందో చెప్పుగా. ఓకే, ఇంక అది ఆర్కే రోజా సంగతి. ఇక మెయిన్ క్యాండిడేట్, లీడ్ క్యాండిడేట్ ఎవరు అంటే జర్నలిస్ట్ శ్రావణి, ఏం పేరు శ్రావణి, ఏమో ycp కోవట్టు, ఏమిది ఒక యూట్యూబ్ ఛానల్ ఏదో ఉండదు. జర్నలిస్ట్ శ్రావణి కాడికి వచ్చితే K S Prasad K S Prasad K S Prasad అదేవిధంగా వాడి పేరు ఏం పేరురా, ఈడ్రా థేయ్ జాతకాలు చెప్తా ఉంటాడు చూడరా, వాడు సక్కంగా చూడలేడు, మనిషి లావుకుంటాడు. ఏం పేరు వాడు, లావుగా పంచులు కట్టుకొని కామాఖ్యమ్మ దేవాలయం పోయినాడు చూడు. ఈడు వాడే కదా వేణుస్వామి, వేణుస్వామి వాడు ఒకడు. ఏమో వేణుస్వామి మనిషి ఏమో అంటే అంటే మనిషి అంటే అట్టని కాదు, వేణుస్వామిని ఎక్కువగా ఇంటర్వ్యూలు తీసుకుంటూ ఉంటుంది. వేణుస్వామి ఏం చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి పక్కా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అధికారంలోకి వస్తున్నాడు, రాష్ట్రాన్ని ఇది నాకి పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే అభివృద్ధి చేస్తాడని చెప్పి ఏదో చెప్పినాడు. తెలంగాణలో బీఆర్ఎస్, అదేవిధంగా తెలంగాణ ఇదే మన హైదరాబాద్ టీం ఐపీఎల్లో గెలుస్తుంది అని చెప్పినాడు, అది పోయింది. ఇంకా ఈడికి వచ్చినాడు. ఈడికి వచ్చినప్పటికి ఏమో శ్రావణి ఏమంటుంది, కేఎస్ ప్రసాద్ కూర్చొని పెట్టి ఒకరోజు, ఒకవేళ ఒక ఏమి నీకు వచ్చిన బాధ ఏంది, ఒకవేళ కూటమి గెలిచింది నీకు వచ్చిన బాధ ఏంది, జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ycp కార్యకర్త ఎవరంటే జర్నలిస్ట్ శ్రావణి. నేను ఈరోజు చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఆమె ఇంటర్వ్యూలు చూడండి. తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ సంబంధించినటువంటి వ్యక్తులను ఏ రోజైనా ఏం ఇంటర్వ్యూ చేసిందా? దేనికి చేయలా? ఏం ఎవరు ఇదో కూడా నాకు తెలుసు, కానీ నేను రివీల్ చేయను, రివీల్ చేయను. ఆమె ఒక ఆడబిడ్డ, మనం చేయకూడదు, మనకు అవసరం కూడా లేదు. ఓయమ్మ నీ టీంలో పనిచేసే వాళ్ళే చెప్పారు నాకు మన కథలేందనేది. ఇకపోతే కేఎస్ ప్రసాద్ను కూర్చొని పెట్టుకుంటుంది, లేదంటే వేణుస్వామి గారిని కూర్చొని పెట్టుకుంటుంది. లే ఏమా ఇన్ని శాటిలైట్ ఛానళ్ళు ఉంటే ఇన్ని శాటిలైట్ ఛానళ్ళు ఎవరికి కూడా ఇంటర్వ్యూ అయినటువంటి వైఎస్ భారతిరెడ్డి కేవలం జర్నలిస్ట్ శ్రావణికి ఎందుకు ఇచ్చింది? పాయింట్ నోట్ చేసుకోండి. ఇది మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే ఇంకేమితో మనమేం పెద్దగా మాట్లాడాల్సిన అవసరంలా. మా పార్టీ ముసుగులో ఉండేటువంటి ఒక జర్నలిస్ట్ ఎవరంటే యాంకర్ శ్రావణి. ఇంకో మెయిన్ క్యాండిడేట్ కాడికి వద్దాం. ఈడు సజ్జల భార్గవ్ రెడ్డి, ఈడి పేరు సజ్జల భార్గవ్. ఈడి పరిస్థితి ఏంటంటే, అన్న అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఈడు ఇన్నాయన లెక్కలు దొబ్బినారు, భయంకరంగా నాశనం చేసింది మా పార్టీని ఈడు ఒక్కడే. ఆడవాళ్ళని ఏ విధంగా దుర్భాషలాడటము, ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు తప్పుడుగా వ్యతిరేకంగా మాకు ప్రచారం చేయటం కానీ ఒక పోస్టు పెట్టడం కానీ చేస్తే వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్లు ఏ విధంగా చేయాలా, వాళ్ళని ఏ విధంగా హింస పెట్టాలా, వాళ్ళ ఇండ్ల కాడికి పోయి ఏ విధంగా ఇది చేయాలనేటువంటి ఒక డెకాయిట్ ఎవడంటే ఈడు సజ్జల భార్గవ్ అనేటువంటి ఒక బఫూన్ గాడు. ఈడు ఈరోజు అన్నను నట్ట నడి రోడ్డు మీద వదిలేసి స్విట్జర్లాండ్కు పారిపోయినటువంటి సజ్జల భార్గవ్ రెడ్డి.
అన్న అధికారంలో ఉంటే ఈ బఫూన్ గాడు అన్న గుద్దనకలు తిరుగుతా అన్నది పట్టుకొని ఊగులాడుతూ ఉన్నటువంటి ఒక డెకాయిటు ఈరోజు ఏడనాడు ఈడు ఎక్కడున్నాడు? ఈడు కానీ ఈ నాయన కానీ ఈడు బయటకు వచ్చి ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, ఈడు ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా. ఈడు ఆడుంటే ఇవి మా పార్టీకి వాళ్ళ దగ్గర డ్యామేజ్ జరిగింది, నేను చేసిన తప్పు తప్పు ఒప్పుకోరా బఫూన్. ఏం తప్పులు మనుషులుగా అంటే జంతువులు చేస్తారా? ఓయ్, చేసేది మనుషులే చేస్తారు, మనుషులే చేస్తే తప్పులు చేస్తారు. ఒప్పుకో, నేను చేసిన తప్పని, నేను చేసిన తప్పుకి నేను చెప్పు, మాట్లాడు. మీ ఇష్టానుసారంగా చేసి ఈరోజు ఆ సోషల్ మీడియాలో వాడిని ఎవరినో దించి ఈయన్ని ఎవరినో దించి అవి వేసుకొని ఇవి వేసుకొని మాకు ఇన్ని వస్తాయి జనమత పోల్సు, నాకిన్ని పోల్సు, మాకు ఇన్ని సీట్లు, అది నూట యాభై ఒకటి, ఇది నూట అరవై రెండు, అది నూట ముప్పై ఎనిమిది, ఎన్నెన్నో చెప్పి ఈరోజు ఏడ దాక్కొని ఉండవురా బేవకూఫ్, రా బయటికి. ఈరోజు బయటకు వచ్చి మాట్లాడు, బయటకు వచ్చి అన్నకు సమాధానం చెప్పు. అన్నా ఇదో మనకు పలానా దగ్గర జరిగింది, రాయలసీమలో ఏడు జరిగింది, కోస్తాలో ఏడు జరిగింది, ఉత్తరాంధ్రలో మనకి ఏడు జరిగింది, మనకి ఎన్ని డ్యామేజ్ జరిగినాయి అని చెప్పి మాట్లాడు. మాట్లాడే దమ్ము ధైర్యం నీలో ఉంటే రా బయటికి, నా మాదిరి వచ్చి బయటకు వచ్చి మాట్లాడరా. నువ్వు డబ్బు తీసుకొని అవినీతి చేయకుండా ఉంటేను నేను దమ్మ ధైర్యంగా మాట్లాడతా. నేను మన పార్టీని ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని చెప్పి ఆ నిశలో కష్టపడినా, కష్టపడినోడు తెలుస్తుంది. ఓయ్ బాధ నీకేమి తెలుస్తుంది? డబ్బులు తీసుకొని ఏసీ రూమ్లో పనుకునేవాడివి. ఏ రోజైనా సరే నువ్వు పార్టీ కడువ వేసుకున్నావు అంటారా నువ్వు? ఏమన్నా లేస్తే మరి సోషల్ మీడియాలో అదని ఇదని అది చెప్పి ఇది చెప్పి బొక్క నాకు ఇచ్చినారు కదా అందరూ. బాఫు నా ఏళ్ళారా బయటకు వచ్చి మాట్లాడరా బేవకాఫ్. ఇప్పుడు రా బయటికి, బయటకు వచ్చి మాట్లాడు. అన్నకి ఏ ఆట డ్యామేజ్ జరిగిందో చెప్పు సావు, నీకు తెలుసు కదా మొత్తం, నువ్వు పెద్ద పెద్ద పకోడీ కాడు అని నీకు ఇచ్చినారు. రా మరి బయటకు వచ్చి ఈరోజు మాట్లాడు. నువ్వు మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది. ఇంకా పోతే అమ్మంటే రాంబాబు, రాంబాబు రాంబాబు అంటే సంబరాలు రాంబాబు అని లెక్క. ఇంక ఈయన కాడికి వచ్చినట్టయితే ఈయన కూతుర్ని చేసుకున్నటువంటి అల్లుడు, ఈయన సొంత అల్లుడే, ఈయన కూతుర్ని చేసుకున్నాడు. ఆ మనిషి బయటకు వచ్చి ఈడు ఒక బఫూను, ఒక డకాయిటు, ఒక లంగా, ఒక అవులే, ఒక పనికిమాలోడు, ఒక పెద్ద బేవకూఫు, ఈడికి ఓటేయద్దు, ఓడికి ఓటేసుకుంటే మనం పెడితే మనం కొట్టిట్టే అని చెప్పినాడు ఇంట్లో ఉండేటువంటి అల్లుడు బయటకు వచ్చి. ఇంకేం చేయాలి దీనికి? ఈడు ఒరే స్వామి పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారంటే నాకు తెలియదు నేను ఎందుకు చెప్పాలంటాడు. కుప్పంలో గేట్లు ఎట్ట పోయినారంటే నాకు తెలియదు నేను ఎందుకు చెప్పాలా అంటాడు. వీడికి ఇంకెందుకు ఇచ్చినాడు? వీడికి ఎందుకు ఇచ్చినాడు ఆ శాఖ? వీడికి ఏమో తెలుసని? వీడికి ఆ మసాజ్లో ఆ సంజన సుకన్య ఆ రోడ్ల బడిగా డ్యాన్సులు వేసుకుంటే తప్ప వీడికి ఏం తెలుసు? pawan kalyan గారిని తిట్టడము, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులను తిట్టడం, కార్యకర్తలు తిట్టడం, chandrababu నాయుడు గారిని తిట్టడం, లోకేష్ గారిని తిట్టడము, ఇంట్లో వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడటం తప్ప వీడికి మూడోది ఏమి తెలుసు? ఇటాటి డకాయిట్ వాళ్ళకందరికీ మంత్రి పదవులు ఇచ్చి, ఇటాటి బఫూన్ వాళ్ళకందరికీ ఇన్ఛార్జీలు సోషల్ మీడియాలో మీరు పెద్ద లీడర్లు, మీరు పెద్ద లంగాగాళ్ళు అని చెప్పి ఈ బఫూన్ గాడికి ఇచ్చి, ఈమె ఒక జర్నలిస్టు, ఈయనకి ఎంత ప్యాకేజ్ ఇచ్చో, ఈమె ఒక రోజా, ఈమె ఒక ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేసిందో తెలీదు, ఈడు ఒక డకాయిటు. ఇటాటి డకాయిట్ గాళ్ళందరికీ పదవులు ఇచ్చి మన పార్టీని మెంగబెట్టింది వీళ్ళే జగనన్న. అక్కడైనా సరే నువ్వు మేలుకో, నన్ను పక్కన పెట్టుకున్నావు అంటే ముప్పై సంవత్సరాలు నువ్వే అధికారంలో ఉంటావు. మనం ఏమి అవినీతి చేసామో ఏం అక్రమాలు చేసామో పక్కన పెడదాం, దాన్ని ఎవరు కాదంటాం, అందరికీ తెలుసు. ఓపెన్ బుక్ జగన్ అనేటువంటి వ్యక్తి ఓపెన్ బుక్. అవినీతి అయినా సరే, మర్డర్లు చేయడంలో అయినా సరే, ఇంకొక రకంగా అయినా సరే, ఏదైనా సరే, ఏది ఏదైనా ఓపెన్ బుక్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అని అందరికీ తెలుసు. అదేం దాంట్లో నేను తప్పేమంటాంలే, వాస్తవాలు ఉన్నట్టు చెప్తున్నా. ఇకపోతే ఇంకా ఈ కాడికి వద్దాం. నేనా ఈయన ఈయన పేరు సజ్జల. ఈ సజ్జల సారీ అందరూ బిజ్జల అంటారు, నేను సజ్జల అని మర్యాదగా గౌరవంగా పిలుచుండా. సజ్జలన్న ఏది చెప్తాడో మా జగనన్న అది వింటాడు. జగన్మోహన్ రెడ్డి అన్న మూడో రూమ్లో కూర్చోంటే ఈడు మొదటి రూమ్లో తలుపు కాడ కూర్చో ఉంటాడు, రెండో రూమ్లో ఇంకొక టీం ఉంటుంది. ఈ రెండు టీములు దాటితే జగన్ అన్న ఆడిపోతుంది. ఈ రెండు టీములు దాటాలంటే ఈయన పర్మిషన్ కావాలా. ఈడు మొదట్లోనే ఉంటాడు కదా, రెండో టీం కాడికి ఎందుకు పనిచ్చాడు? ఇప్పుడు రెండో ఫస్ట్ డోర్ అయిపోతే రెండో డోరు, రెండో డోర్ అయితే మూడో డోర్ కదా అన్న దగ్గరికి. ఒకటో డోర్లో నుంచి వెనక్కి పంపించాడు. వీడికి కావాల్సిన వాటాలు ఏంది, వీడికి కావాల్సిన లెక్క ఏంది, వీడు ఎక్కడ అవినీతి చేసినా సరే నాకు ఇంత పర్సంటేజ్ వేయండి, మీరు ఏడన్నా ఎర్రసందం తోలుతున్నా నాకు ఇంత పర్సంటేజు, ఏడ ఇసుకైనా ఇంత పర్సంటేజు, ఏడ మైనింగ్ చేసినా ఇంత పర్సంటేజు, ఏడ గంజాయి చేసినా ఇంత పర్సంటేజు, ఏడ ప్రభుత్వ భూమి దుబ్బినా నాకు ఇంత పర్సంటేజు, ఏడ లేఅవుట్లు వేస్తామన్నా నాకు ఇంత పర్సంటేజు, అన్నిటికీ పర్సంటేజ్లు మాట్లాడుకొని ఒకటో డోర్ కాడి నుంచి అటు పంపించినాడు, అన్నను మింగబెట్టినాడు. ఈరోజు సరే ఇప్పుడు ఈ క్యాండిడేట్ అయినా సరే, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ సజ్జలు ఎవరైతే ఉన్నారో ఈ సజ్జలైనా సరే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడినాడా? ఈ సజ్జలైనా ఈ సజ్జల అయినా సరే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడినాడా? బయటకు వచ్చి నేను ఈరోజు బయటకు వచ్చినాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అన్యాయం జరిగింది. ఏడ అన్యాయం జరిగింది? ఒక రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎందుకు జరిగింది, ఇటువంటి అన్యాయం ఇంకొకసారి జరగదని చెప్పి జగన్మోహన్ రెడ్డి కనీసం వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా ఈ డకాయిటు, ఈ బఫూను ఈడు చేయలేదు. ఇటాటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి సంఖ నాకి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినాడు అంటే ఏ విధంగా ప్రజలు తీర్పు ఇచ్చినారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండు వేల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలోనైనా సరే జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుందామని నా ప్రయత్నం. నా ఈ ప్రయత్నంలో మీరందరూ తోడుగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.